Hello everyone, welcome back to my channel. ఇవాళ మిగిలిపోయిన చికెన్తో ఒక మంచి రెసిపీ చూపిస్తాను. టేస్టీ అండ్ ఫాస్ట్గా అయిపోతుంది. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు చీలికలు, కొన్ని ఎల్లిపాయలు, కొంచెం కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఎల్లిపాయలను సన్నగా తరిగి వేయాలి. ఇవి కొంచెం వేగాక మంచి వాసన వస్తుంది. తర్వాత మనం చికెన్ మిగిలిపోయిన చికెన్ ఉంది కదా, అవన్నీ చిన్న చిన్న పీసెస్ వేసి చేసుకొని ఇలా దాంట్లో వేసి కలిపేయాలి, ఫ్రై చేయాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లకు కూడా చాలా బాగుంటుంది, అస్సలు పాడవదు. ఇలా కొంచెం మంచిగా దగ్గరికి పడే వరకు వేయించుకోవాలి. తర్వాత కొంచెం సోయా సాస్ వేసి బాగా కలుపుకోవాలి. మంచిగా ఇలా దగ్గర పడ్డాక ఇదంతా పక్కకు పెట్టేసుకోవాలి ఫ్రై చేసుకునేది. తర్వాత కొన్ని పచ్చిమిర్చి, మళ్ళీ ఎల్లిపాయలు సన్నగా తరుక్కోవాలి, క్యారెట్, కరివేపాకు. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇవన్నీ దాంట్లో వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక అలా కొంచెం సైడ్కి అనేసి వాటిని అన్నిటిని ఒక త్రీ ఎగ్స్ వేసుకోవాలి. నేను త్రీ వేసుకున్నాను, మీకు ఎగ్స్ ఎక్కువ ఇష్టం ఉంటే ఎగ్స్ వేసుకోవచ్చు. మీరు మీకు ఎన్ని కావాల్స్తే అన్ని ఎగ్స్ వేసుకోవచ్చు. ఎగ్స్కి తగ్గట్లు కొంచెం ఉప్పు, ఇలా కొంచెం వేడెక్కాక అంతా పొడి పొడిగా చేసేసుకోవాలి ఎగ్ని. మనం ఫ్రై చేసుకున్న చికెన్ని వేసి కలిపేయాలి బాగా. తర్వాత కొంచెం వెనిగర్, కొంచెం సోయా సాస్ వేసి మిక్స్ చేసుకోవాలి. మనం అన్నం వేడి అన్నం చల్లార్చుకొని దాంట్లో వేసి కలిపేయాలి. టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ వేసుకుని కొంచెం పెప్పర్ పౌడర్, కొంచెం కారం కూడా వేసుకోవచ్చు. నేను పిల్లలకు చేస్తున్నాను కాబట్టి కారం వేయట్లేదు.
కొంచెం చికెన్ మసాలా కూడా వేయాలి. తర్వాత బాగా కలిపేసుకొని లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి వదిలేయాలి. ఇంతే అండి, చాలా టేస్టీగా మనకు మిగిలిపోయిన చికెన్తో లంచ్ బాక్స్ కూడా రెడీ అయిపోతుంది. ఉదయాన్నే త్వరగా రెడీ అయిపోతుంది. టేస్టీగా బాగుంటుంది, ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో నాకు వీడియో నచ్చితే please subscribe my channel, please support me.